Preview, preview.
ఒకటి సస్తే రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండా రాజన ఓ రాజన. గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్న, గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్న.
రైతుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము కూడా రైతులం, అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే. రిక్వెస్ట్ గా మా రైతులకు రుణమాఫీ చేయండి. సరే, ఆయా బ్యాంకుల్లో రెండు లక్షల నుంచి పై చిల్లర రెండు లక్షల యాభై, రెండు లక్షల అంటే నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఉండొచ్చు. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క రెండు రెండు బ్యాంకుల్లోనూ భార్య భర్తలు ఉండొచ్చు. కానీ రేషన్ కార్డు ప్రకారంగా చూసినా ఒక ఫ్యామిలీకి రుణమాఫీ రెండు లక్షలు కాలేదు. అందుకనే ఇవాళ బయ్యారం మండలంలో సుమారుగా అరవై శాతం మంది రైతులకైతే రుణమాఫీ కాలేదు. ఆ లిస్టు కూడా మా రైతులు మేము అందరం తీసుకున్నాం. దయచేసి మేము రైతులుగా అందరం సహకరిస్తేనే ఈ రోజు మనకు ప్రభుత్వం వచ్చింది. ఈ రైతులే పార్టీలో ఉన్నాం, ఇటు నాయకులుగా ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తమరు కొంచెం ఆలోచన చేసి మరి బయ్యారం మండలమైన కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి రెండు లక్షల నుంచి సుమారు ఆరు లక్షలు ఏడు లక్షల వరకు కొంతమంది రైతులు ఉంటూ ఉంటారు, ఉండొచ్చు కూడా. కాబట్టి వీటి మీద కూడా తమరు నిర్ణయాలు తీసుకోవాలి. కేబినెట్ లో కానీ పార్లమెంట్ లో కానీ ఇలాంటి నిర్ణయం తీసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం మరొక్కసారి మరి ఆలోచన చేయాలని కాంగ్రెస్ పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను రుణమాఫీ చేసిన, నేను రుణమాఫీ చేసిన, ఎడ చేసినావు? నువ్వు రుణమాఫీ చేసింది బాగా మందికి లేదు. రెండు రూపాయల మంది అట్టే రోడ్డు మీద పడి మోసం చేస్తారు రైతులంతా. తలకాయ కొట్టుకొని మందు తాగి చచ్చే మందు దగ్గర మందు తాగి చచ్చే ఓపలో ఉన్నారు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ప్రభుత్వం? దొంగ ప్రభుత్వం, నీ ప్రభుత్వం.
రుణ బాధ నివృత్తి విషయే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి కృత అసత్య ప్రలాప పాప పరిహార అర్థం విశేష.
విశేషేణ రుణ విముక్తి విషయే తస్య కృత వాగ్దాన భంగ ప్రాయశ్చిత్త అర్థం తస్య కృత దైవ ప్రమాణభంగ తీవ్ర పాప పరిహార అర్థం సమస్త తెలంగాణ రాష్ట్ర స్థిత అమాత్యానాం ముఖ్యమంత్రిణాం తస్యానాం సర్వేషాం ప్రజానాం విషయే సద్బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం విశేషేణ కర్షకాణాం రుణ విముక్తి పర్యంతం వయమేవ సంకల్పిత యుద్ధాయ శక్తి హేతవే యాదగిరి లక్ష్మి నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతస్మిన్ ముఖ్యమంత్రి కృత అసత్య ప్రలాప ప్రజానాం బాధ నివారణ అర్థం అస్మిన్ సంకల్పిత ప్రథమ దేవాలయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.